హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అరటికాయతో కట్లెట్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడు ఫ్రై కర్రీస్ తిని బోర్ కొట్టు ఉంటుంది కదా, సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. దీన్ని అన్నంలో కలుపుకొని తినచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా తినచ్చండి. దీనికోసం ఒక 2 నుంచి 3 అరటికాయల్ని పీల్ తీసుకొని వాటర్లో వేసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా కట్ చేసుకొని వాటర్లోనే ఉంచుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ తరుగు, అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, అలాగే జీలకర్ర. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్లోంచి వాటర్ తీసేసి అందులోని కొంచెం పసుపు, అలాగే పావు చెంచా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం నీళ్ళు పోసుకొని ఉప్పు పసుపు అరటికాయ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెని కుక్కర్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక బయటకు తీసి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారాక దాన్ని చేత్తో అదుముకొని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎందుకంటే చాలా త్వరగా కూడా అయిపోతుంది ఇది. పేస్ట్లా చేసుకున్నాక ఇప్పుడు అందులోకి కొంచెం జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి తరుగుని అందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న అల్లాన్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మెత్తగా కలుపుకోవాలండి పేస్ట్ని. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ అరటికాయ ముద్దకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నీట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. చేతులకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్లెట్స్ షేప్లో చేసుకొని వాటిని ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. మేమైతే వీటిని అరటికాయ అట్లు అని పిలుస్తామండి. వీటిని ఎక్కువగా మేము అన్నంలోకి తింటాము. వీటికి పచ్చి పులుసు చేసుకుంటామండి, అది కాంబినేషన్. ఆ పచ్చి పులుసు ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇవి చేస్తున్నప్పుడు కూడా మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ రాసుకోవాలండి, లేకపోతే మన చేతులకు అతుక్కుపోతుంది. ఆయిల్ రాసుకొని ఇలా కాయిన్స్ షేప్లో చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఎప్పుడు ఫ్రై కర్రీసే చేస్తున్నారని పిల్లలు తినట్లేదు అనుకోండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ కూడా మిమ్మల్ని చేయమంటారు. ఇంకా హెల్దీ కూడా ఇది. సో మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని అంతా ఇలాగా కట్లెట్స్లా చేసుకొని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కట్లెట్స్ని ఒక్కొక్కటిగా ఇలా అరేంజ్ చేసుకోవాలండి ప్యాన్ పైన.
దీనికైతే ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి, కాబట్టి మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం కొంచెం ఆయిల్ని కట్లెట్స్ మీద వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఒక 10 to 15 minutes ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి వేరే వైపు కాలనివ్వాలండి. ఇలా ఒక్కొక్కటి అడ్జస్ట్ చేసుకుంటూ వేరే వైపు తిప్పుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా కాలిందో. రెండు వైపులా బాగా రోస్ట్ అయ్యేలాగా కాల్చుకోవాలి. అవసరమైతే కొంచెం ఆయిల్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నిటినీ రెండో వైపు తిప్పాక మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అయ్యాక మళ్ళీ రెండో వైపు తిప్పుకొని చూస్తే చూసారు కదండి, బోత్ సైడ్స్ మనకి బాగా రోస్ట్ అయింది. అంతే అండి, మన అరటికాయ కట్లెట్స్ రెడీ అయిపోయాయి. చూసారు కదండి ఎంత సింపుల్ రెసిపీయో, 5 మినిట్స్లో అయిపోతుంది. దీన్ని ఈవినింగ్ స్నాక్స్గా తినాలనుకున్నప్పుడు టొమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.